Advanced courses తో పాటు ఫస్ట్ ఇయర్ నుండే campus recruitment training, leading companies లో thirteen thousand plus placements with thirteen point five lakhs highest package.
B R S party senior నేత జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మరణం పట్ల brs అధినేత kcr దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఆయన మరణానికి చింతిస్తూ సంతాపం తెలిపారు. గోపీనాథ్ మరణం పార్టీకి తీరని లోటని ఆవేదన వ్యక్తం చేశారు. జూబ్లీహిల్స్లోని ఆయన నివాసంలో గోపీనాథ్ భౌతిక కాయానికి kcr నివాళులర్పించారు. ఈ సందర్భంగా గోపీనాథ్ పార్థివదేహం వద్ద నిలుచొని kcr కన్నీటి పర్యంతమయ్యారు. అనంతరం కుటుంబ సభ్యులను ఓదార్చారు. పార్టీ అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. ఎంతో కష్టపడి రాజకీయాలలో అంచెలంచెలుగా ఎదిగిన మాగంటి గోపీనాథ్ ఎంతో సౌమ్యుడిగా, ప్రజానేతగా పేరు సంపాదించారని kcr తెలిపారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఎమ్మెల్యేగా నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ హైదరాబాద్ నగర సీనియర్ రాజకీయ నాయకుడిగా తనదైన స్థానాన్ని సంపాదించుకున్నారని మాగంటి జ్ఞాపకాలను స్మరించుకున్నారు. తనను కాపాడేందుకు వైద్యుడు చేసిన కృషి, పార్టీ తరపున చేసిన ప్రయత్నాలు ఫలించకపోవడం దురదృష్టకరమని ఆవేదన వ్యక్తం చేశారు. మాగంటి గోపీనాథ్ మరణంతో శోకతప్తులైన కుటుంబ సభ్యులు, మిత్రులు, అభిమానులకు kcr తన ప్రగాఢ సానుభూతిని తెలిపారు. వారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థించారు.
అందరికీ నమస్కారం. మా brs పార్టీ శాసనసభ్యులు గౌరవనీయులు మాగంటి గోపీనాథ్ గారి మృతి పార్టీకి తీరని లోటుగా భావిస్తూ ఉన్నాము. వారి కుటుంబానికి ధైర్యం ఆ భగవంతుడు ప్రసాదించాలని, ఈ సమయంలో మరి వారికి అండగా మొత్తం brs పార్టీ, అదేవిధంగా వారు సేవ చేసినటువంటి కార్యకర్తలు అందరూ కూడా నిలబడతారని ఈ సందర్భంగా తెలియజేస్తూ వారి కుటుంబానికి ప్రగాఢంగా నా సంతాపాన్ని తెలియజేస్తా ఉన్నాను. Thank you. జై తెలంగాణ. జై తెలంగాణ.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.